JULY 2024 మకర రాశి ఫలాలు. వచ్చే నెల మకర రాశి ఫలాలు. JULY 2024 నెలవారీ రాశిఫలం 2024 ప్రకారం ఈ నెల మీ కెరీర్ కోణం నుండి అనుకూలమైన ఫలితాలను చూపుతోంది. మాస ప్రారంభంలో దశమ స్థానానికి అధిపతి అయిన శుక్రుడు సూర్యునితో పాటు మీ ఆరవ ఇంట్లో ఉంచుతారు. ఇది మీ కష్టాలను తగ్గిస్తుంది. మీ ప్రత్యర్థులు అప్పుడప్పుడు తలలు పైకెత్తుతుంటారు, కాని ఉపగ్రహాల దయతో మీరు వాటిని చితకబాదారు మరియు ఒక్క కదలికతో కూడా మీకు హాని చేయనివ్వరు. దీని కారణంగా వారు షాక్ మరియు నిరాశకు గురవుతారు మరియు మీరు మీ పనిలో బలంగా ఉంటారు. మీరు కార్యాలయంలో ఆధిపత్యాన్ని కలిగి ఉంటారు మరియు మీరు ఉద్యోగంలో మీ స్థానాన్ని మెరుగుపరచుకోగలుగుతారు. నెలవారీ రాశిఫలం 2024 ప్రకారం మనం మకర రాశికి చెందిన విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే ఈ నెల తగిన విజయాన్ని ఇస్తుంది. మీరు చదువులు మరియు విద్య కోసం తయారు చేయబడినట్లు మీరు భావిస్తారు. బృహస్పతి గ్రహం ఐదవ ఇంటిలో ఉంటుంది మరియు ఈ నెల మొత్తం ఉనికిలో ఉండటం ద్వారా ఇది మిమ్మల్ని విద్యా రంగంలో అగ్రగామిగా చేస్తుంది. మీ ఏకాగ్రత పెరుగుతుంది మరియు మీరు చదువుపై ఎక్కువ దృష్టి పెడతారు. ఈ మాసం కుటుంబ విషయాలలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. రెండవ ఇంటి అధిపతి గ్రహం శని రెండవ ఇంటిలో ఉంటాడు. అయితే ఇది తిరోగమన స్థితిలో ఉంటుంది. దీని కారణంగా కుటుంబంలో ఐక్యత ఉంటుంది. మీరు కొన్ని మాటలు చెబుతారు. అవి స్పష్టంగా మరియు నిజం, కానీ అవి చేదుగా ఉంటాయి మరియు చేదు మాటలు వినడానికి ఎవరూ ఇష్టపడరు. అయితే ఆ మాటలు నిజమే అయినా అది కుటుంబ వాతావరణాన్ని పాడు చేస్తుంది. మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే ఈ నెల మీ ప్రేమను పెంచే నెలగా రుజువు అవుతుంది. బృహస్పతి గ్రహం ఐదవ ఇంట్లో ఉండి మీ ప్రేమను కాపాడుతుంది. అతను మీ ప్రేమ పట్ల మీకు బాధ్యత వహిస్తాడు మరియు అతను మీ ప్రేమలో నిజాయితీ మరియు స్వచ్ఛతను పెంచడానికి ప్రయత్నిస్తాడు. మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇచ్చే నెలగా నిరూపించవచ్చు. నెల ప్రారంభంలో శని గ్రహం సంపద సంచిత ఇంట్లో ఉంటుంది. ఇది సంపదను కూడబెట్టుకోవడంలో మీకు పూర్తిగా సహాయపడుతుంది. మీ సంపద పెరుగుతుంది. ఈ నెల ఆరోగ్య దృక్కోణానికి సంబంధించి అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు, ఎందుకంటే శని గ్రహం ఆధిపత్య స్థానంలో ఉంటుంది మరియు మీకు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. మూడవ ఇంట్లో రాహువు కూడా మిమ్మల్ని శక్తివంతం చేస్తాడు. ఆరవ ఇంట్లో ఉన్న సూర్యగ్రహం మిమ్మల్ని వ్యాధులతో పోరాడడంలో సమర్థవంతంగా చేస్తుంది. కానీ ఆరవ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల చిన్న చిన్న సమస్యలు రావచ్చు. పరిహారం: ప్రతిరోజూ విష్ణువును పూజించాలి. అలాగే ఆయనతో పాటు లక్ష్మీదేవిని పూజించండి.